Welcome to Teja real property. మా ఛానల్ ఆదరిస్తున్న వారు, చూస్తున్న వారికి మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. Tar road facing, B T road facing అండి. సంవత్సరమునకు రెండు పంటలు పండే మంచి వ్యవసాయ భూమి అండి. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా అరవై మూడు ఎకరాలండి. టోటల్గా అరవై మూడు ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, రైతు కాడ కూర్చొని డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజరు ఉంటే డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని డైరెక్ట్గా రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని తీసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలం. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఈ పొలానికి ప్రస్తుతానికి ఐదు మోటార్లు ఉన్నాయండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి మూడించి వాటర్ వస్తుంది. ఆల్మోస్ట్ ఐదు రన్నింగ్ అండి. అడిషనల్గా తెలుగుగంగ కెనాల్ నుంచి సబ్ కెనాల్ ఈ పొలం ఆనుకొని పోతుంది. ఆ కెనాల్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఈ పొలంలో వరి పండిస్తున్నారండి. ఈ అరవై మూడు ఎకరాల్లో వరి వరి పండిస్తున్నారు. ఒక ముప్పై ఎకరాల్లో వరి పండిస్తున్నారు. మిగతాదంతా ఖాళీ పెట్టినారండి. ప్లెయిన్ ల్యాండేను. ఈ పొలం వచ్చి నెల్లూరు సిటీకి ముప్పై ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. పొదలకూరు టౌన్కి ఒక ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలానికి. సాయిల్ వచ్చి అటు బ్లాకు కాదు, ఇటు రెడ్ కాదు, మిక్స్డ్ ల్యాండ్ అండి. ఒక్కో దగ్గర వచ్చి బ్లాక్, ఒక్కో దగ్గర వచ్చి రెడ్ సాయిల్ వస్తుంది. కొంచెం మిక్స్డ్ ల్యాండ్ వస్తుంది. వ్యవసాయ పరంగా అన్ని విధాలుగా బాగానే ఉంటుందండి. చుట్టుపక్కలంతా ఎక్కువ నిమ్మ తోటలు కానీ, మామిడి తోటలు కానీ, బత్తాయి తోటలు కానీ వేస్తున్నారు. వీళ్ళైతే అరవై మూడు ఎకరాల్లో ఒక ముప్పై ఎకరాలు వచ్చి వరి పండిస్తున్నారండి. Tar road facing. Rate కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. నాకు తెలిసి అక్కడ చాలా రీజనబుల్ రేటు.
రేట్ అయితే రైతు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. సూపర్ బిట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా అరవై మూడు ఎకరాలండి. టోటల్గా అరవై మూడు ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. బేరం మీదకి వచ్చి మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. చాలా బాగుంటుంది. తార్ రోడ్డు బిట్ అండి. నెల్లూరు సిటీ నుంచి ఒక ముప్పై ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. పొదలకూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. సాయిల్ అయితే బాగానే ఉంటుందండి. అటు red plus black mixed land అండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఇదేనండి పొలము. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉందండి. వాటర్కి అయితే దిగలేదు. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ సదుపాయం ఉంటుంది. ఇటు బోర్ వాటర్ ఉంది, ప్లస్ కెనాల్ వాటరు రెండు యూజ్ చేసుకోవచ్చండి. మంచి వ్యవసాయ భూమి అండి. చాలా బాగుంటుంది. నాకు తెలిసి రేటు కూడా చాలా రీజనబుల్ రేటు. రైతు తగ్గే అవకాశం కూడా ఉంది. ఎకరా పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ వేన్ సింగిల్ ఓనరేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.